Telangana రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్ బెల్లయ్య నాయక్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చంద్రు సార్ గారిని welcome చెప్పనికి వచ్చిన నేను, మీరంతా వీడ్కోలు చెప్దామని వస్తే, ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీకి చేయగలిగిన సేవలు చేసేసిండు ఇప్పటిదాకా వాళ్ళ మిత్రులు చెప్పినట్టు. ఆయన సేవలు దేశానికి అవసరం ఉన్నాయి. ఇప్పుడు ఈ దేశంలో అత్యధిక వెనుకబడ్డ జాతులకు అవసరం ఉన్నాయి. అందులో ఆయన పుట్టినటువంటి జాతికి చాలా సేవ చేస్తుండు, ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సామాన్యుడు ఎంత పని చేసినా ఒక మేధావి, జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి సరి అయిన మార్గంలో తాను నడిస్తే, తన వెనకాల ఆ సమాజం నడిస్తే ఒక గమ్యాన్ని చేరుకోగలం. అట్లాగే చంద్రన్న చాలామంది చెప్పినట్టే ఎవరికి బాధ ఉన్నా ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. వాళ్ళు మనిషి అయితే చాలు, వాళ్ళ మనసుల్లో ఏమున్నదనేది ఆయనకు అనవసరం. ఏ మనిషికి ఏ బాధ ఉన్నా ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ 34 సంవత్సరాలు తన పాత్రను నిర్వహించి అద్భుతంగా ఈ యూనివర్సిటీలో పేరు చెప్పగానే ఎవరు అనగానే చంద్రనాయక్ గుర్తొస్తాడు మాకు. ఏమున్నా ముందు ఆయనకు చెప్పేట, ఆయన చెప్తే ఆడ ఏమున్నా ఆయన చూసుకుంటాడు అనేటటువంటి ఒక ధైర్యం ఉండేది. సరే, అదొక్కటి లోపు అయితే ఉంటుంది. ఇంకా మా మిగతా మిత్రులు చాలామంది ఉన్నారు ఆ లోటు పూడ్చడానికి. ఇక్కడ వాళ్ళందరి కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు దాకా వెళ్ళినటువంటి మిత్రుడు కావచ్చు, ఇప్పుడే వచ్చినటువంటి మా మిత్రులు ఉన్నారు. అయితే చంద్రన్నను శేష జీవితం గ్రామానికి రమ్మని గ్రామం ప్రేమతో పిలుస్తుంది, కానీ గ్రామంలో ఉండు, నేను కాదన్న, కానీ నీ సేవలు దేశానికి అవసరం ఉన్నాయి, అది ఉపయోగిద్దాం. చంద్రు సార్ గురువు గారు కూడా వచ్చి ఆయనను ఆశీర్వదించుతున్నాడంటే మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అందుకనే నాకైతే సంతోషంగా ఉంది. రిటైర్మెంట్ ఫుల్ స్టాప్ కాదు, ఒక కామా మాత్రం.